ఆత్మీయ యుద్ధోపకరణములు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అపోస్తులైన PAUL అంటున్నాడు, 2 కొరింథీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 4-5 వచనాల్లో ఉంటుంది, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు అంటున్నాడు. ఆయన ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకున్నాడు కాబట్టి అపోస్తులైన PAUL ఉన్నప్పుడు అపవాదైన సాతాను అంటుంది, నువ్వు దేవుని సేవకుడు అని మేము ఎరిగి ఉన్నాము అని దైవదాసుడైన PAUL గారు ప్రార్థన చేస్తుండగా అవి విలవిల్లాడించి పారిపోయాయి. పేతురు గారు ప్రార్థన చేస్తుండగా విలవిల్లాడించి పారిపోయాయి. అనేక విధమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగాయి. నీవు కూడా ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణములు నీ జీవితంలో ధరించుకున్నట్లయితే నీ ముందున్నటువంటి ప్రతి చీకటిని, ప్రతి శోధనని, ప్రతి శ్రమను, ప్రతి రోగమును, ప్రతి ఆర్థిక ఇబ్బందిని, ప్రతి విధమైన బంధకాలని నువ్వు జయించి ముందుకు వెళ్ళగలుగుతావు. ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణములో మొదటి ఆయుధం స్తుతి. స్తుతి శత్రువుని అణచివేస్తుంది. కీర్తన 8వ అధ్యాయము 2వ వచనంలో, శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలురు యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. నువ్వెల్లప్పుడూ కూడా దేవుణ్ణి స్తుతించే వ్యక్తివైతే, ఎల్లప్పుడూ దేవుణ్ణి ఘనపరిచే వ్యక్తివైతే, ఎల్లప్పుడూ దేవుణ్ణి ఆరాధించే హృదయం నువ్వు కలిగిన వ్యక్తివైతే నీ విరోధుల చేతుల్లో పడకుండా, నీ శత్రువుల చేతుల్లో పడకుండా, నీ పగవారి చేతుల్లో పడకుండా నీ దేవాతి దేవుడు నిన్ను దుర్గం వలె ఉండి నిన్ను కాపాడుతూ బలపరుస్తూ ఉంటారు. పాడి స్తుతించి ఆయన సన్నిధిలో సంతోషిస్తూ ఉన్నప్పుడు గొప్ప కార్యాలు చూడగలుగుతావు. 22వ కీర్తన 3వ వచనంలో వాక్యం ఏ విధంగా ఉన్నది, నీవు ఇశ్రాయేలీయులు చేయు స్తోత్రముల మీద ఆసీనుడివై ఉన్నావని. 2 దినవృత్తాంతములు 20వ అధ్యాయము 21, 22 వచనాలు. మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధ అలంకారములు ధరించి సైన్యము ముందర నడుచు యెహోవా కృప నిరంతరముండును, ఆయన్ను స్తుతించుడి అని స్తోత్రం చేయుటకు వారిని నియమించును.
మరియు నియమించెను.
వారు పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా వారు యెహోవా యూదా వారి మీదకు వచ్చిన అమ్మోనీయుల మీదను, మోయాబీయుల మీదను, శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టిన గనుక వారు హతులైరి. యెహోషాపాతు రాజు శత్రువులను జయించడానికి ఆయన ఆత్మీయ యుద్ధోపకరణాన్ని ధరించుకున్నాడు. మనిషి పన్నే పన్నాగాలు వేరు, దేవుని యొక్క పద్ధతులు వేరుగా ఉంటాయి. ఇతను దేవుణ్ణి సంతోషపరిస్తే ప్రభువే దిగొచ్చి యుద్ధం చేస్తాడని బాగా అవగాహన చేసుకున్నవాడు కాబట్టి, ఎరిగినవాడు కాబట్టి స్తుతించేవారిని పెట్టాడు, పాటలు పాడేవారిని పెట్టాడు. కొంతమంది స్తుతిస్తున్నారు, కొంతమంది పాటలు పాడుతున్నారు. సైన్యం ముందు లేదు కానీ గాయకులు ముందున్నారు, సైన్యం వెనుకుంది. స్తుతించేవారు ముందున్నారు, మరి సైనికులు వెనుకున్నారు. వారు స్తుతిస్తూ ఆరాధిస్తూ వెళ్తూ ఉండగానే సైనికులు కత్తి పట్టుకొని యుద్ధం చేయకుండానే స్తుతుల మూలముగా దేవుడు దిగొచ్చి శత్రువుల మీద జయమిచ్చాడు ఇజ్రాయేల్ జనాంగానికి. నువ్వు కూడా నీ జీవితంలో దేవుని సన్నిధిలో స్తుతిగానములతో ఆయన ఘనపరుస్తూ, పాడుతూ, ఆనందిస్తూ నీ జీవితాన్ని దేవుని యొక్క ప్రసన్నతతో స్తుతి స్తోత్రముల ద్వారా నింపుకోగలిగితే నీ ముందు ఏ శత్రువు నిలవజాలడు. ఈరోజు ఆర్థిక సమస్య నీకు ఒక శత్రువుగా తయారయ్యాడేమో. నీ ఇంట్లో మనశ్శాంతి లేకపోవటమే అది నీకు శత్రువుగా ఉన్నదేమో. నీ ఇంట్లో నీ బిడ్డలు నీ మాట వినకపోవటమే అదొక బాధగా నీకు పరిణమించిందేమో. దేవుని బిడ్డ, దేవుణ్ణి స్తుతించడం ప్రారంభించు, నీ శత్రువులు దేవుడు తరిమి వేస్తాడు. అనగా వారిలో ఉన్నటువంటి చీకటి శక్తులను, గలిబిలి పుట్టించే ఆత్మను దేవుడు బంధించి అద్భుతమైన కార్యాలు ఆయన చేస్తాడు. ఆయన స్తుతించి ఆరాధిస్తుంటే ఒక దుర్గము నీ చుట్టూ ఏర్పడిపోతుంది. దేవుని బిడ్డ, దేవుడు ఏర్పాటు చేసిన దుర్గాన్ని దాటి ఏ శత్రువు నిన్ను ముట్ట చాలడు. మొదటి ఆయుధం దేవుని సన్నిధిలో స్తుతించుట. ఇది అధికం చేసుకొని జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు, దీవెనలను చూడగలుగుతావు. సెకండ్ వెపన్, రెండవ ఆయుధం the word of God. దేవుని యొక్క వాక్యము నీ జీవితంలో రెండంచుల ఖడ్గం కన్నా గొప్పగా శక్తివంతంగా పనిచేస్తుంది. లూకా సువార్త 4వ అధ్యాయము 1 నుండి 13 వచనాల వరకు మనం చూసినట్లయితే అక్కడ శత్రువైన సాతానికి సర్వశక్తుల దేవుడైన యేసు ప్రభు వారికి మధ్య జరిగినటువంటి మాటల యుద్ధం. ఈ మాటల యుద్ధంలో అపవాదైన సాతాను కూడా దేవుని వాక్యాన్ని ఎత్తి చూపించాడు. అలానే సర్వశక్తుల దేవుడు కూడా రాయబడిన వాక్యాన్ని పలికి అపవాదిని వ్యతిరేకించాడు. ఎవరైనా నీ ముందుకు వచ్చినప్పుడు ఆ రోగం పోదు, అది క్యాన్సర్ వ్యాధి, అది భయంకరమైన కుష్టి వ్యాధి, అది పక్షవాతంతో ఉన్న వ్యాధి, అది మూర్ఛ వ్యాధి, అది ఎన్ని మందులు వాడినా పోలేదంటే రాయబడిన వాక్యంలో ఏమనుంది? విశ్వాసంతో కూడిన ప్రార్థన రోగిని స్వస్థపరచును. నువ్వు అనాలి, రాయబడిన వాక్యమును బట్టి నేను యేసునామములో ఈ రోగానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాను, మరణకరమైన రోగం నా దేహాన్ని విడిచి యేసునామములో పో. ఆ విధంగా నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యని రాయబడిన వాక్యంతో నువ్వు ఎత్తి పలికినప్పుడు అది ఖడ్గములాగా సాతాను యొక్క హృదయంలోకి చొచ్చుకొని వెళ్తుంది. దుష్టుడిని ఎదురు నుంచి పారిపోవటం ప్రారంభిస్తాడు. లూకా 4వ అధ్యాయము 4వ వచనంలో కూడా మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించడు కానీ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతాడని కూడా వాక్యంలో ఉన్నది. మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించుచున్నారు. దేవుని వాక్యము ఒక యవ్వన బిడ్డలో నిలిచి ఉంటే వాడు దుష్టుని జయించినట్లే, యవ్వన ఆకర్షణలు జయించినట్లే, యవ్వన పాపాలను జయించినట్లే. దేవుణ్ణి నమ్మినటువంటి యవ్వన బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం నీలో నిలిచి ఉంటే, దేవుని యొక్క మాటలు నీలో నిలిచి ఉంటే, దైవ భయం నీలో నిలిచి ఉంటే ఏ పాపము నిన్ను ఏలుబడి చేయడానికి అవకాశమే లేదు. ఏ అలవాటు నిన్ను ఏలుబడి చేయడానికి అవకాశమే లేదు. ఎలాంటి దాన్నైనా ప్రభు నామంలో నువ్వు జయించగలుగుతావు. అయితే వాక్యము చేత నీ హృదయాన్ని పోషించుకో, వాక్యమనే ఆహారం చేత నీ యొక్క హృదయాన్ని ఫీడ్ చేసుకో, నింపుకో. తద్వారా ఈ లోకంలో ఎదురయ్యేటువంటి ప్రతి చీకటి శక్తుల్ని నువ్వు జయించి ముందుకు వెళ్ళగలుగుతావు. యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో ఉంటుంది, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు.
అనుగ్రహింపబడినని తెలిపెను. దేవుని యొక్క మాటలకు విరుద్ధమైన మీ హృదయాల్లో, మీ జీవితాల్లో ఏవైనా మీరు బలాత్కారంగా చేసి ఉన్నట్లయితే ఫలాలు మీరు చూడాలన్నా అవి పొందకుండా మీ హృదయంలో నిరుత్సాహము, నిస్పృహలోనవుతారు. దైవ వాక్యం ఎవరిలో ఉంటుందో, దేవుని వాక్యంలో ఎవరు నిలబడి ఉంటారో, దేవుని వాక్యానుసారంగా ఎవరు జీవించడానికి తమ జీవితాల్ని క్రమపరుచుకుంటారో వారికి లోకయాత్రలో ఎన్ని అపజయాలు వచ్చినా అవి జయిస్తూనే ముందుకు సాగిపోతారు. దేవుని బిడ్డలారా, వారికి జయము తర్వాత జయము దేవాతి దేవుడు వారికి తోడైండిస్తాడు. మూడవదిగా third weapon, the blood of Jesus. యేసు రక్తము ద్వారా ఈ లోకంలో నీకు ఎదురయ్యేటువంటి ప్రతి శోధనని, ప్రతి సమస్యని, చీకటి శక్తుల్ని నువ్వు జయించగలుగుతావు. ఒకటి నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలి, రాత్రి సమయంలో నిద్ర పట్టట్లేదా, కలవరంగా ఉందా, భయంగా ఉందా, మరణ భయం నిన్ను ఆవరించున్నదా, దుఃఖము, మనోవేదన, మనోవ్యాకులతో నీ హృదయము నింపబడి ఉన్నదా, ఆవేదనకు నువ్వు లోనవుతూ ఉన్నావా, ఏదో నీకు సంభవిస్తుందేమో భయం నిన్ను వెంబడిస్తూ ఉన్నదా, జరగకూడదు ఏదైనా జరిగితే ఏంటని నువ్వు అనుకుంటూ ఉన్నావా, ఏ చీకటి శక్తిలో ఏ చేతబడు నీ మీద ఉన్నదనేటువంటి ఆలోచన ఏమైనా కలిగి ఉన్నావా? అయితే ఒకటి, యేసు రక్తము కూడా నీ పైన ఉన్నదే. పవిత్రమైన యేసు రక్తములో నువ్వు శుద్ధీకరింపబడ్డావు కాబట్టి ఏది నీకు ఎంత మాత్రము హాని చేయదని వాక్యం సెలవిస్తుంది. మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయము 9వ వచనంలో వాక్యం చూసినట్లయితే, మన పాపములను మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. మనల్ని పవిత్రులుగా చేసేది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము. కాబట్టి పాపములు ఏమైనా ఉంటే వాటిని ఒప్పుకొని ఆయన సన్నిధిలో నువ్వు విడిచిపెడితే ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. ఈరోజు నీ కుటుంబంలో ఎటువంటి దుర్నీతి, బలాత్కార క్రియలున్నా సమస్త దుర్నీతి నుంచి విడిపించే యేసు రక్తము నీకు తోడై ఉన్నది. ఆ పవిత్రమైన యేసు రక్తము ద్వారా ప్రతి పాపము నుంచి, నీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి వారిపైన ఉన్నటువంటి ప్రతి దోషము నుంచి ఆ యేసు రక్తం విడుదలిస్తుందని నమ్మి నువ్వు విశ్వసించి మారని నీ ఇంటి వారి కొరకు, దౌర్భాగ్య స్థితిలో ఉన్నటువంటి వారి కొరకు, చెడు అలవాట్లు ఉన్న వారి కొరకు, చెడు కార్యక్రమాల్లో ఉన్నటువంటి వారి నిమిత్తమై నువ్వు కన్నీరు కార్చి వేడుకున్నట్లయితే వారి జీవితాల్లో ఉన్నటువంటి ఆ శాపమును దేవుడు తొలగించి వారిని క్షమించి ఆ దుర్నీతి నుంచి విడిపించి వారిని గొప్ప జయం అనుగ్రహిస్తాడు. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 11వ వచనం, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారు జయించున్నారు. ఈ లోకయాత్రలో యేసు ప్రభు వారి యొక్క రక్తాన్ని నువ్వు ఆశ్రయించడం ద్వారా అన్ని శోధనలను జయించి ముందుకు వెళ్ళగలుగుతావు. అది మూడవ ఆయుధం. యేసు రక్తం నువ్వు కలిగి ఉంటే నీ జీవితంలో ప్రతి శోధనని, ప్రతి దుర్నీతిని నువ్వు సునాయాసంగా జయించగలుగుతావు. నాలుగవ ఆయుధం నీ సాక్షి జీవితం. నీ సాక్షి జీవితం చాలా శక్తివంతమైంది. ఇన్ని సంవత్సరాలు నువ్వు ప్రభు నమ్ముకున్న తర్వాత ఒక్క సాక్ష్యమైనా లేదు అంటానికి లేదు దైవజనమా. దేవుని బిడ్డ, నీ సాక్ష్యము చాలా శక్తివంతమైంది. అపోస్తులైన PAUL అగ్రిప్ప రాజు ముందు నిలబడి తన సాక్ష్యాన్ని తెలియజేస్తున్నాడు. ఒకప్పుడు ఎంత దుర్మార్గుడో, ఒకప్పుడు ఎంత దుష్టుడో, ఒకప్పుడు ఎంత దౌర్భాగ్యుడో. ఆ తర్వాత అతన్ని దమస్కు మార్గంలో వెళ్తున్నప్పుడు యేసు ప్రభు వారు ఎలా దర్శించాడో, దర్శించిన తర్వాత యేసుకు తన జీవితాన్ని ఎలా అప్పగించుకున్నాడో, ఎటువంటి మతపరమైనటువంటి ఆసక్తి ప్రభువులో లేనప్పుడు కలిగి ఉండి క్రైస్తవులను చంపాలనుకున్నాడో, యేసును నమ్మిన తర్వాత తన జీవితాన్ని ఎలా దేవునికి అప్పగించుకున్నాడో, ప్రభు తన జీవితంలో ఏమై ఉన్నాడో, క్రీస్తు యొక్క శక్తి ఎంత గొప్పదో, పునరుద్ధానంలో ఉన్న శక్తి ఎంత గొప్పదో, యేసు రక్తంలో ఉన్న క్షమాపణ ఎంత గొప్పదో, పరలోక రాజ్యం ఎంత ఉన్నతమైందో, నరకం ఎంత భయంకరమైందో, అగ్రిప్ప రాజా అని వినయంతో మాట్లాడుతూనే సువార్తను జోడించాడు తన సాక్ష్యంతో సువాసనగా. తన సాక్ష్యంతో పాటు దేవుని యొక్క మరణ పునరుద్ధానము గురించి ప్రకటించడం ప్రారంభించాడు. ఈరోజు యేసు సాక్ష్యమును గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నీలో యేసయ్య చేసిన మేలుల గురించి నువ్వు సాక్షి రూపంలో పలుకుతున్నావా? సువార్త నీ నోటి నుంచి వస్తుందా? యేసు యొక్క మరణ పునరుద్ధానముల గురించి నువ్వు ప్రకటించే వ్యక్తిగా ఉన్నావా? ఆయన యొక్క శుభకరమైన వార్త, దేవుడు నీ కొరకు వచ్చాడు, ఆయన నీ కొరకు మరణించాడు, తిరిగి లేచాడు, ఇమ్మానుయేలుగా నీకు తోడుగా ఉండటానికి వచ్చాడు. ఈరోజు నాకు ఎవరు లేరని ఏడుస్తుంటే వారి దగ్గరికి వెళ్ళి ఒక్క రోజైనా దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీ మంచి స్నేహితుడు, నిన్ను అర్థం చేసుకునేవాడు, నీ ప్రాణప్రియుడు, కృపగల దేవుడు అని ఆయన ఉన్నతమైనటువంటి కార్యాల గురించి సాక్ష్యం చెప్పగలుగుతున్నావా? అదే రీతిగా నీ జీవితంలో దేవుడు చేసిన మేలుల్ని నువ్వు సాక్ష్యంగా చెప్పి, ఈ రెండు సాక్ష్యాలు, నీ సాక్ష్యము యేసు సాక్ష్యం చెప్తుంటే బలమైన రీతిలో నువ్వు దూసుకొని పోతావు ముందుకు దేవుని బిడ్డ. ఇది నీకు తెలియకుండానే నీలో దేవుని యొక్క శక్తి ప్రబలటం నువ్వు చూడగలుగుతావు. దేవుని కోసం సాక్ష్యమైన జీవితం కలిగి ఆయన గూర్చి నువ్వు మాట్లాడుతూ ఉండాలి దేవుని బిడ్డ. దేవుని పక్షంగా ఆయన ప్రేమ సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు అది దేవుని పక్షంగా నువ్వు చేస్తున్నావు కాబట్టి అది దైవ హృదయానికి సంతోషాన్ని కలుగు చేసే కార్యం కాబట్టి ఆయనే నిన్ను దీవించి ఆయన ఉన్నతమైన ఉద్దేశాలకు నేను తీసుకోవటం ప్రారంభిస్తాడు. ఇది కూడా ఒక మంచి యుద్ధోపకరణమే. దీనివల్ల నువ్వు దుష్టుడి యొక్క కంచు కోటని సునాయాసంగా పడగొట్టగలుగుతావు. ఐదవదిగా ప్రేయర్, ప్రార్థన అనేది. నీ పాపముతో దేవుణ్ణి విసిగించవద్దు, కానీ నీ ప్రార్థనతో దేవుణ్ణి సంతోషపరచని ఒక భక్తుడు అన్నాడు. ప్రార్థన ద్వారా నీ జీవితంలో గొప్ప మేలు పొందుతావు. ప్రార్థన జీవితాన్ని అవలంబించుకో. ఎడతెగకుండా ప్రతిరోజు ప్రార్థన చేయి. అది తెల్లవారుజామును, అది మధ్యాహ్నము, సాయంకాలము, ఏదో ఒక సమయంలో కూర్చొని నువ్వు ప్రార్థన చేయటం ప్రారంభించు. రోజు దానియేలు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూర్చొని ప్రార్థన చేసేవాడు. ఎంత అద్భుతమైన జయాలు అతని జీవితంలో చేయండి. ప్రార్థనా జీవితం బ్రహ్మాండంగా ఉంది దానియేలుకి. దేవుణ్ణి స్తుతించే జీవితం బ్రహ్మాండంగా కలిగి ఉన్నాడు. సాక్షి జీవితం, ప్రాణాలైనా పెడతాం కానీ అపవిత్రమైన భోజనాన్ని మేము ముట్టనే ముట్టమని తన దేవుని కోసం నిలబడిన సాక్షి జీవితం అద్భుతంగా కలిగి ఉన్నాడు దానియేలు. ఇంకేం కావాలి? ప్రభు అతని పక్షంగా దిగొచ్చాడు. సింహాల బోన్లోకి వస్తే వస్తున్నాను ఆయన ఉండన్నాడు. దేవుడు దిగొచ్చాడు. ప్రభు, శత్రువులందరూ ఏకమైపోయారంటే వాళ్ళు ఏకమైపోతే నీకేంటి? 1000 మంది ఏకమైన నేను నీ పక్షంగా ఉంటే నీకు ఏ హాని జరగదన్నాడు దేవాతి దేవుడు. వాళ్ళందరూ ఏలికలందరూ ఏకీభవించిన దానియేలు పక్షంగా దేవుడు ఉన్నాడు. ఊరికినే రాలా దేవుడు దానియేలు పక్షంగా. అతను కలిగి ఉండవలసిన అతను కలిగి ఉన్నాడు. అందుకనే ప్రభు వచ్చి అతని సహాయం చేసి దీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. Prayer is a sin killer. పాపాన్ని చంపే శక్తి ప్రార్థనలో ఉంది. Prayer is a power bringer. అద్భుతమైన దేవుని యొక్క కార్యాలని, శక్తిని నీ జీవితంలో తీసుకొచ్చేటువంటి కృప ప్రార్థన కలిగి ఉన్నది. Prayer is a problem solver. అనగా సమస్యలకు పరిష్కారం కేవలం ప్రార్థన ద్వారానే జరుగుతుంది.
Prayer is a anxiety killer. నీలో ఉన్న ఆందోళనని, టెన్షన్స్ని పూర్తిగా నీలోంచి తొలగించి నిబ్బరమైన మనసు నీకు ఇస్తుంది నీలో ఉన్నటువంటి ప్రార్థనా శక్తి దేవుని బిడ్డ. Prayer helps us to reach God. దేవునికి సమీపంగా వెళ్ళటానికి నీకు సహాయం చేస్తుంది నువ్వు కలిగినటువంటి ప్రార్థనా జీవితం. ఇది కూడా నీకు దేవుడు ఒక గొప్ప ఆయుధంగా ఇచ్చాడు కాబట్టి దాన్ని ధరించుకుని ముందుకు వెళ్ళు. నీ జీవితంలో అద్భుతాలను చూడగలుగుతావు. మొదటి దెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం, ఎడతెగకుండా ప్రార్థన చేయుడని ఇచ్చట రాయబడి ఉంటుంది. లూకా సువార్త 24వ అధ్యాయము 53వ వచనంలో చూస్తే, ఎడతెగక దేవాలయంలో ఉండి దేవునికి స్తోత్రము చేయుచుండిరి. ఎడతెగకుండా వీరు దేవాలయంలో ఉండి ప్రార్థన స్తోత్రం చేస్తున్నారు కాబట్టి ప్రభు దీవెనలు వారు పొందారు. అపోస్తల కార్యములో 1వ అధ్యాయము 14వ వచనం, వారు ఎడతెగకుండా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండటం వలన ఆ తర్వాత వారు పరిశుద్ధాత్మ వారి మధ్యలోకి అగ్నిజ్వాల వలె దిగి రావటం మనం చూడగలుగుతున్నాం. ఆరవ ఆత్మీయ యుద్ధోపకరణం the name of Jesus. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం, యేసు నామమును ధరించుకున్న ప్రతి బిడ్డ కూడా తనకు ఎదురయ్యే ప్రతి సమస్యని, ప్రతి శోధనని సునాయాసంగా జయించగలుగుతారు దైవజనమా. ఏడవదిగా పరిశుద్ధాత్మ నీకు అనుగ్రహించే ఆత్మ వరాలు. దేవుని యొక్క ఆత్మ వరాల ద్వారా ప్రభు నీలో ప్రవహించడం ప్రారంభిస్తారు. అందుకనే మీలో ప్రతి ఒక్కరూ కూడా ఆత్మవరాలతో నన్ను నింపు ప్రభు అని ప్రార్థన చేయాలి. ఆత్మవరాలు ఈ విధంగా ఉన్నాయి దైవజనమ. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 8 నుండి 10 వచనాలు చదువుదాం. ఎలాగనగా ఒకనికి ఆత్మ మూలముగా బుద్ధి వాక్యం, మరి ఒకనికి ఆ ఆత్మను అనుసరించి జ్ఞానవాక్యం. నీలో బుద్ధి జ్ఞానం బాగా ఉంది అన్నట్లయితే నీలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క క్రియ జరుగుతుందని నువ్వు గ్రహించుకోవాలి. మరి ఒకనికి ఆత్మ వలనే విశ్వాసం. ఈరోజు బలమైన విశ్వాసం నువ్వు కలిగి ఉన్నావంటే దేవుని మీద ఆ విశ్వాసం, నమ్మకం నీలో పుట్టించేదే పరిశుద్ధాత్మ. నా దేవుని పట్ల నేను గొప్ప విశ్వాసం కలిగి ఉన్నాను నువ్వు ఈరోజు అంటున్నావంటే నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉండి అది నీకు అనుగ్రహించాడు. మరి ఒకరికి ఆ ఒక్క ఆత్మ వలనే స్వస్థపరచు వరము. ఆత్మలో అనేక నానా విధములైన వరాలు ఉన్నాయి. అందరికీ ఒకే విధమైన వరం అనేది దయచేయబడలేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క వరాన్ని ఇచ్చాడు. ఈ రోజున విశ్వాసం అనేది కూడా నీకు ఇవ్వబడిన వరమే. వరాలు నాకు లేవని ఆడవద్దు. నీకు ఒక వరం ఇచ్చాడు. విశ్వాసం అనేది ఒక వరం. దేవునికి వచ్చిన బుద్ధిని, జ్ఞానాన్ని నువ్వు కలిగి ఉన్నావంటే పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇచ్చిన వరం. అనేకమైన సార్లు నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీకు స్వస్థత వచ్చింది, నువ్వు ఇతరులకు ప్రార్థన చేసినప్పుడు కూడా ఇతరులు కూడా స్వస్థపరచబడ్డారేమో, అది కూడా దేవుడిచ్చిన కృపే. మరి ఒకరికి ఆ ఒక్క ఆత్మ వలనే స్వస్థపరచు వరమును, మరి ఒకరికి అద్భుత కార్యములు చేయు శక్తియు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, కళ్ళు లేనప్పుడు కళ్ళు రావటం, వినికిడి లేని వారికి వినికిడి శక్తి రావటం, కాళ్ళు లేని వారికి కాళ్ళు డైరెక్ట్గా వచ్చేయటం, కడుపులో గడ్డలు అలా చూస్తూ ఉండగానే కరిగిపోవటం, అద్భుతాలు. మరి ఒకరికి ప్రవచన వరమును, మరి ఒకరికి ఆత్మల వివేచనయు, వారు ఎటువంటి ఆత్మను కలిగి ఉన్నారు, వారి ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉంది, వారు ఆత్మలో ఎదిగిన వారుగా ఉన్నారా ఎదగని వారుగా ఉన్నారని వివేచించే శక్తి కూడా నీకు అనుగ్రహించబడుతుంది దేవుని యొక్క ఆత్మ సహాయం వలన. మరి ఒకరికి నానావిధ భాషలను, మరి ఒకరికి భాషలకు అర్థము చెప్పు శక్తియు అనుగ్రహించబడి ఉన్నది. దైవజనమా, ఇది పరిశుద్ధాత్మ కార్యాలు ఇవన్నీ. బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, విశ్వాసము, స్వస్థతలు, అద్భుతాలు అనే వరాలు, ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఉండి సంఘాన్ని బలపరచడానికి ఆయన ఇచ్చే కార్యాలు. ఆత్మ వరాలని నువ్వు బలముగా అపేక్షించినప్పుడు దేవుడిని నీ ఆత్మ వరాలతో నింపి నీ జీవితంలో ఆత్మీయ విజయాలను నీకు అనుగ్రహిస్తూ నడిపిస్తూ ఉంటాడు. ఎనిమిదవ ఆత్మీయ యుద్ధోపకరణం ఉపవాసము. ఉపవాసం అనే యుద్ధోపకరణం ధరించుకుని ఉంటే నీ ముందు ఏ చీకటి నిలవజాలదు. ఉపవాసం అంటే అన్నపానాలు మాని ప్రార్థన చేస్తున్నావు, వాక్యం వింటున్నావు, దేవుణ్ణి స్తుతిస్తున్నావు, పాడుతున్నావు, దేవుణ్ణి గనపరుస్తున్నావు, పరిశుద్ధాత్మ కార్యాలు నీలో ప్రబలాలని వేడుకుంటున్నావు, నీ పాపం విషయంలో పశ్చాత్తాపడుతున్నావు. ఇవన్నీ ఒక్క ఉపవాస ప్రార్థనలో పరిపూర్ణమవుతున్నాయి. కాబట్టి నీ ముందు ఏది కూడా నిలవజాలకుండా ప్రతిదాన్ని దేవుడు పడద్రోస్తాను అంటున్నాడు దైవజనమా. ఎటువంటి దుష్టుని యొక్క క్రియని ముందున్నా సరే అన్నిటినీ పడద్రోసి నీకు శక్తిని సహాయాన్ని ఇచ్చి నడిపిస్తానంటున్నాడు. ఉపవాస ప్రార్థన రెండు రీతులుగా నీకు మేలుకరంగా ఉంటుంది. ఆత్మకు బలాన్ని ఇస్తుంది, శరీరాన్ని నీ మనసుని దీనత్వంలోకి నడిపిస్తుంది. అందువల్ల దైవజనమా, ఈ 8 విధములైనటువంటి యుద్ధోపకరణములు నువ్వు ధరించుకోవడానికి దేవుని దగ్గర నువ్వు కృప అడిగినట్లయితే నీ యొక్క యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కాదు, కానీ దేవుని ఎదుట దుర్గములు పడద్రోయజాలనంత ఆత్మ ఆయుధాలుగా ఉండబోతున్నాయి. మొదటిగా మీ యుద్ధోపకరణ స్తుతి, రెండవదిగా దేవుని యొక్క వాక్యము మీ హృదయంలో భద్రపరుచుకుని వాక్యానుసారంగా జీవించడము అనేది మీకు ఇవ్వబడిన గొప్ప ఆయుధం. మూడవదిగా యేసు రక్తం, నాలుగవదిగా సాక్షి జీవితం. రెండు సాక్ష్యాలు నువ్వు చెప్పాలి. ఒకటి నీ సాక్ష్యము, రెండవది యేసును గుర్చిన సాక్ష్యం ద్వారా నువ్వు శక్తిని పొందుకుంటావు. ఐదవది ప్రార్థన. ప్రార్థనా జీవితాన్ని నీలో ప్రతిరోజు ప్రార్థన వేళలు నువ్వు కలిగి ఉండు. దానియేలు వలె నీ జీవితంలో జయాల తర్వాత జయాలను నువ్వు చూడగలుగుతావు. ఆరవదిగా యేసునామం, ఏడవదిగా పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ వరాలను నువ్వు రోజు అడుగుతూ ఉండాలి. ఆ వరాలు దేవుడు నీకు ఇస్తాడు. ఆయన నిన్ను తన జ్ఞానంతో, తన బుద్ధితో, తనలో ఉన్న గొప్ప విశ్వాసంతో నిన్ను నింపి నిన్ను బలపరుస్తాడు. ఎనిమిదవదిగా ఉపవాసం. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుని యొక్క శక్తిని, ప్రభు యొక్క సహాయాన్ని నువ్వు పొందుకుంటావు. ఈ యొక్క 8 నువ్వు కలిగి ఉండి నీ జీవితంలో ముందు కొనసాగుతుండగా నీ ముందు ఏ చీకటి నిలవజాలదు, నీ శత్రువు నీ ముందు పడద్రోయబలుగుతాడు. అపజయాలు ఓటములన్నీ తొలగిపోయి జయాల తర్వాత జయాలు నువ్వు పొందుకుంటావు. నీ దేవుడు అంటున్నాడు, గొప్ప కార్యాలు నా ప్రజల పక్షంగా నేను చేయబోతున్నాను అంటున్నాడు. ప్రార్థన చేద్దాం.
ఆత్మీయ యుద్ధోపకరణములైన ఈ 8 నా జీవితంలో మెండుగా అయా అభివృద్ధి పరచుకోవడానికి నీ సహాయాన్ని వేడుకుంటున్నాను. రెండు చేతులు పైకెత్తి యవనులు, పెద్దలు, చిన్నలు అందరం కలిసి ప్రార్థన చేద్దాం. దైవజనమా, ఆవేదనకరమైనవన్నీ యేసునామములో మీ జీవితాల నుంచి తీసివేయబడును గాక. మరణకరమైన వ్యాధులు, దీర్ఘకాల వ్యాధులు యేసునామములో తొలగిపోవును గాక. అంధకార క్రియలు యేసునామములో కొట్టివేయబడును గాక. శాపగ్రస్తమైన మీ జీవితాల నుంచి తీసివేయబడును గాక. మేలైన ఘనమైన స్థితిని దేవుడు నీకు దయచేయను గాక. నీ వైఫల్యాలన్నీ సఫలీకృతమవును గాక. అవి మేలుగా నీకు మారును గాక. నీ ఆశీర్వాదములు మా తలల పైకి వచ్చును గాక యేసునామములో. నీ కరుణా కటాక్షములు మా పైకి వచ్చును గాక. నిండారులుగా మేము దీవించబడదుము గాక. ఆత్మీయులు భక్తులు నిండారులుగా వర్ధిల్లుదురు గాక. దైవ దీవెనలు ప్రతి ఒక్కరిపైకి దిగివచ్చును గాక. యేసునామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, amen.